Cometh the man, cometh the hour. That is John. John గురించి చెప్పాలంటే ఒక మాటలో చెప్పలేను, because he's first a fantastic human being, then great service man to all the orphans and young children, that is equal to God. So John దేవుని యొక్క దూత అని అనుకోవచ్చు. అలాగా ఈ సబ్జెక్ట్లో, తొలికిరణం అనే సబ్జెక్ట్లో నాకు హరిమత యూసఫ్ అనే క్యారెక్టరు ఆయన ఫోన్ చేసి మీరు చేయాలండి ఈ క్యారెక్టర్ని జస్ట్ ఒక అవుట్లైన్ చెప్పాడు. చెప్పగానే I was so impressed by his narration. అద్భుతంగా నేరేట్ చేశాడు. పర్వాలేదు, ఇతను ఇంత బాగా నేరేట్ చేసినట్టు డెఫినెట్గా he must be able to handle the film and direct it well అనుకున్నాను. తర్వాత ఫస్ట్ డే షూటింగ్కి వచ్చాక ఆ సెట్లో ఎస్పెషలీ మా ఆర్నమెంట్స్, మా క్లోత్స్ అవన్నీ దగ్గరుండి పర్టికులర్గా ఆ పీరియడ్ టైంలో అంతా రీసెర్చ్ చేసి జాన్ ఒక అద్భుతమైన జాబ్ చేశాడు. చూడగానే I was really very impressed. తర్వాత మానిటర్లో చూసుకుంటుంటే ఆ ఫ్రేమ్ సెట్టింగ్స్లో అది నిజంగా ఏ జెరూసలంలోనో గ్రీక్లోనో తీసిన ఇంపాక్ట్ మనకు కలిగింది, including all the artist in the film. ఇందాక సాంగ్స్ అన్ని చూస్తుంటే నేను ఆశ్చర్యపోయాను. ఒక 17th 18th సెంచరీలోకి వెళ్ళిపోయి ఆ జనం రోమన్ క్యాథలిక్స్ అందరూ వాళ్ళు ఎలా ఉంటారు, రోమన్ పీపుల్ ఎలా ఉంటారు, అదే ఇంపాక్ట్ కలిగింది అనమాట. So I was very very thrilled. This film లో స్పెషాలిటీ ఏంటంటే లార్డ్ జీసస్ క్రైస్ట్, ఆయన మీద ప్రపంచం మొత్తం చాలా సినిమాలు తీసినాయి ఆయన క్రూసిఫికేషన్ దాకా. కానీ దీంట్లో జాన్ ఏం చేశారంటే, ఆయన యేసుప్రభు గారు చనిపోయాక మూడో రోజు ఆ గ్రేవ్లోంచి లేసొచ్చి ఆయన అనుచరులందరూ భయపడి పారిపోతే వాళ్ళందరినీ మళ్ళీ సేకరించి మళ్ళీ 45 డేస్ భూప్రపంచం మీద ఉండి ఆయన మళ్ళీ క్రిస్టియన్స్ అందరినీ క్రిస్టియానిటీని ఎలా స్ప్రెడ్ చేసి తర్వాత దేవుళ్ళు కలిసిపోయారు అనేది అది ప్రపంచం ఇంతవరకు ఎవరూ అటెంప్ట్ చేయలేదు. అటువంటి సబ్జెక్ట్ని తీసుకుని చక్కగా బ్యూటిఫుల్గా చెప్పాడు. You will see Jesus Christ and also his fantastic miracles which only he's capable of. అది బ్రహ్మాండంగా తీశాడు. అదొకటే కాకుండా మన మిత్రులు పిడి రాజు జీసస్గా సో ఇంప్రెస్డ్. అది చూడగానే రియల్లీ దేవుణ్ణి చూసినట్టు అనిపించింది. That feeling of divinity, piousness, that godliness should be there in the character. So అది నాకు అనిపించింది. మా లీ గారు కూడా చూసి I love that man, Jesus Christ is very good అన్నాడు ఆయన. I was really so thrilled, I was so very happy for the entire film. తర్వాత నేను నా కొడుకు హీరోగా నేను ఒక సబ్జెక్ట్ రాసుకున్నాను చాలా సంవత్సరాల నుంచి, ఓ నేస్తమా అనే సబ్జెక్ట్ అనమాట. It is చాలా పవిత్రంగా, పవిత్ర స్నేహం గొప్పదా, పవిత్ర ప్రేమ గొప్పదా, ఈ రెండింటి మధ్యన హీరో సతమతం అవుతాడు. ఈ సబ్జెక్టు మన జాన్ హ్యాండిల్ చేస్తే ఎలా ఉంటుందని ఆలోచించాను. ఆలోచించి నెక్స్ట్ డే జాన్కి చెప్పాను సబ్జెక్ట్. చెప్పగానే బ్యూటిఫుల్గా తీయచ్చు సార్, మనం చేద్దాం సార్ ఈ సినిమా అన్నాడు.